ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे?
मैं जिस दिन हिंदू मुसलमान करूंगा ना,
जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
और मैं हिंदू मुसलमान नहीं करूंगा।
congress के घोषणा पत्र में पूरी तरह
न हम इस्लाम के विरोधी हैं,
मुस्लिम लीग की छाप है,
न हम मुसलमान के विरोधी हैं।
ये आग लगाने वाले कौन हैं, उनके कपड़ों से ही पता चल जाता।
నమస్తే friends, welcome to Ap Trendz channel. 2024 elections లో BJP ఓడిపోబోతుందా? ఫేస్ 1 తర్వాత అధికార BJP party తమ ప్రసంగాలను పూర్తిగా రూట్ మార్చిందా? హిందూ ముస్లిం, గుడి మస్జిద్ వీటి ప్రస్తావన లేకుండా BJP party ఎన్నికల్లో గెలవగలదా? అలాంటిది ఇప్పుడు BJP party మళ్లీ ఈ ప్రస్తావనలు ఎందుకు లేపింది? దీనికి ఉదాహరణే ఈ సంఘటనలు. గుజరాత్ ప్రచారంలో నరేంద్ర మోడీ గారు congress ని విమర్శిస్తూ ఇలా అన్నారు.
ये किसी भी हद तक जा सकते हैं जी, इनका ट्रैक रिकॉर्ड ही ऐसा है। इनके लिए देश वेश कुछ नहीं है भाई, उनके लिए तो उनका परिवार और पावर, यही उनका खेल है। सपा congress वाले सरकार में आए तो रामलला को फिर से टेंट में भेजेंगे और मंदिर पर बुलडोजर चलवा देंगे।
అర్థమయ్యిందా మిత్రులారా? దేశంలో congress గెలిస్తే బుల్డోజర్తో రామమందిరంని కూల్చేస్తారంటూ, అలాగే బాలరాముణ్ణి టెంట్లోకి తోసేస్తారంటూ యూపీ ఎలక్షన్ ప్రచారంలో మోడీ గారు ఇలా ప్రసంగించారు. మొన్న రాజస్థాన్ ప్రసంగంలో congress గెలిస్తే హిందువుల ఆస్తులు లాక్కుని ముస్లింలకు పంచిపెడతారు అన్నారు. ఆఖరికి స్త్రీల మంగళసూత్రం కూడా ఉండనివ్వారు అన్నారు. ఇది ఇలా ఉంటే Karnataka BJP alliance candidate Prajwal Revanna case మీరు వినే ఉంటారు.
Prajwal Revanna.
Prajwal Revanna.
अब तक का इस देश का सबसे बड़ा scandal.
Immediate arrest of Prajwal Revanna we want.
Has been accused of assault.
2900 యోని వీడియోస్ వైరల్ గా హల్చల్ చేశాయి. ప్రజ్వల్ రేవన్న ఆఖరికి తన కార్యకర్తలను, ఇంట్లో పనిచేస్తున్న వాళ్లని కూడా వదల్లేదు. యోని వీడియోస్ తీస్తూ పైశాచిక ఆనందం పొందేవాడు. అవి న్యూస్లో లీక్ అవ్వడం వల్ల ప్రజ్వాల్ రేవన్న పరారయ్యాడు. ఈ సంఘటనకు ముందు మన ప్రధానమంత్రి గారు కర్ణాటక ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొంటూ
एनडीए के श्री प्रज्वल रेवन्ना, इनके लिए आपका हर वोट मोदी को मजबूती देगा।
ప్రజ్వాల్ రేవన్నను గెలిపిస్తే నన్ను గెలిపించినట్టే అంటూ ప్రచారం చేశారు. BJP తన నినాదంలో బేటీ పడావ్ బేటీ బచావో అంటారు. మరి ఈ సంఘటన ఎలా సమర్థిస్తారు? వీళ్లలో హిందూ స్త్రీలు లేరా? BJP ప్రతిసారి హిందూ ముస్లిం అంటూ గొడవలు పెడుతుంది. ఆ తర్వాత ఇవి ఒక కమ్యూనిటీపై నిందవేస్తారు. నేను హిందువులు మరియు ముస్లింల పరంగా మాట్లాడే రోజు వస్తే, అలాగే మతాన్ని ఉపయోగించుకునే రోజు వస్తే రాజకీయాలకు దూరంగా ఉంటానని హామీ ఇచ్చారు మోడీ గారు.
मैं जिस दिन हिंदू मुसलमान करूंगा ना, उस दिन मैं सार्वजनिक जीवन में रहने योग्य नहीं रहूंगा।
మోదీ మతవాద లేక లౌకికవాద లేక ఇప్పుడు స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్తో బాధపడుతున్నారా? 2014 నాటి ఈ ట్వీట్ని చూడండి. లౌకికవాదం మన రక్తంలోనే ఉంది అని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. మా ఇంట్లో మేము కూడా ఈద్ జరుపుకుంటాము. మా ఇంట్లో మేము ఈద్ రోజున వంట చేయవలసిన అవసరం లేదు. మా చుట్టుపక్కల ఉన్న ముస్లిం కుటుంబాలు మా కోసం భోజనం పంపేవి అంటూ ఒక ఇంటర్వ్యూలో అంటారు. మొహరం ఊరేగింపు సమయంలో మనం దేవాలయాల చుట్టూ తిరిగినట్లు మేము పీర్ల చుట్టూ తిరుగుతాం అని కూడా అన్నారు మోడీ.
तो मैं स्कूल में, एक तो मेरा जो घर है ना, मेरे अगल बगल में सारे मुस्लिम परिवार, तो हमारे घर में ईद भी मनती थी, हमारे घर में और भी त्योहार होते थे। मेरे घर में ईद के दिन खुद का खाना नहीं पकता, सारे मुस्लिम परिवारों से मेरे यहाँ खाना आ जाता था, क्योंकि मेरे परिवार, हम रहते वहीं है, मेरा घर वहीं है, मेरे यानी 5 कदम के बाद मुस्लिम परिवार है।
नरेंद्र मोदी जी कहते हैं जब मैं छोटा था ईद के समय मेरे घर मुसलमान भाई खाना भेजते थे। अच्छा नरेंद्र मोदी जी, आप तो वेजिटेरियन हो, तो इसका मतलब आप वेजिटेरियन नहीं हो क्या? पूरे देश को आप 24 घंटे कहते हो कि मैं वेजिटेरियन हूं, और फिर जब आप छोटे थे मुसलमान भाई आपको ईद का खाना भेजते थे और आप खाते थे। तो अब ये नए नरेंद्र मोदी आए हैं क्योंकि इनको पता लग गया है कि इनकी बाय बाय होने जा रही है।
మోడీ గారు ఒడిశా సభలో ఒడిశాను భారతదేశం యొక్క నంబర్ 1 రాష్ట్రంగా చేస్తాను అంటారు. మళ్లీ కర్ణాటకలోకి వెళ్లి కర్ణాటకను భారతదేశం యొక్క నంబర్ 1 రాష్ట్రంగా చేస్తానని అంటారు.
उड़ीसा को देश का नंबर 1 राज्य बना सकते हैं। कर्नाटका को पूरे देश का नंबर 1 राज्य बनाने का लिए।
ఓట్లు పొందడానికి అతను తనకు సహాయపడే ఏ అస్త్రమైనా ఉపయోగిస్తారు. ప్రతి రాష్ట్రంలోని ప్రజలతో ఇలా ప్రసంగాలు పెట్టినప్పుడల్లా ప్రజలను పిచ్చోళ్ళని చేస్తారు. ఉత్తరప్రదేశ్లో బీఫ్ బ్యాన్ చేస్తామంటారు. గోవాకి వెళ్లి క్వాలిటీ బీఫ్ ఇస్తామంటారు. 2015 గోవాలో అమిత్ షా అంటారు, భారతదేశంలో గొడ్డు మాంసాన్ని నిషేధించే ఆలోచన వారికి లేదు అంటూ ప్రచారం చేస్తారు. గుజరాత్ మోడల్, అచ్చే దిన్, గంగా నదిని శుభ్రపరచడం, 100 స్మార్ట్ సిటీలు, నల్లధనం వెనక్కి తీసుకురావడం, ఈ కలలు వాటి గడువు తేదీలకు చేరుకున్నాయి. Make in India, made in India, Adarsh Gaon, smart city, bullet rail, skill India, Mudra loan, look east policy, మిలియన్ల ఉద్యోగాలు, మహిళా సాధికారత, బేటీ బచావో బేటీ పఢావో, కరోనా, అగ్నివీర్, వీటన్నిటికీ బీజేపీ దగ్గర సమాధానం ఉందా?
రాహుల్ గాంధీ నరేంద్ర మోడీకి బహిరంగ చర్చకు సవాల్ విసిరారు. మరి ఈ చర్చకు ఇంకా ఎటువంటి స్పందన లేదు. మోడీ గారు రాహుల్ గాంధీని చూసి ఎందుకు భయపడుతున్నారు? ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం మారుతూ మోడీ గారు ప్రస్తుతం చేస్తున్న వ్యాఖ్యలు మునుపెన్నడూ ఏ ప్రధాని కూడా చేయలేదు.
आग लगाने वाले कौन है, वो उनके कपड़ों से ही पता चल जाता है।
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे।
मैं जब तक जिंदा हूं, मैं धर्म के आधार पर इस देश को बांटने नहीं दूंगा।
congress, सपा जैसी पार्टियों ने और मुसलमानों के राजनीतिक, सामाजिक, आर्थिक उत्थान के लिए कभी कुछ नहीं किया।
मैं तैयार हूं, कहीं भी किसी टाइम भी नरेंद्र मोदी डिबेट करें मेरे साथ। आपको क्या लगता है नरेंद्र मोदी डिबेट करने आएंगे?
भगवान बुद्ध के साथ मेरा एक और संबंध भी है, जिसमें अद्भुत संयोग भी है और जो बहुत सुखद भी है।
क्या बात है।
साथियों, बोहरा समाज के साथ मेरा भी रिश्ता बहुत पुराना है।
क्या बात है।
क्रिश्चियन कम्युनिटी के साथ तो मेरा संबंध कोई नया नहीं है, बहुत पुराना, बड़ा आत्मीय नाता रहा है।
बिल्कुल सच।
जीवन का एक महत्वपूर्ण कालखंड मैंने आदिवासियों के बीच में बिताया है।
बलिया से मेरा एक भावुक रिश्ता आज पूरा हिंदुस्तान जानता है, अरे पूरी दुनिया भी मानती है कि मोदी की गारंटी मतलब गारंटी पूरा होने की भी गारंटी।
तो इसलिए मैं कहता हूं ये गारंटी का कोई मतलब नहीं है। ये चुनाव तक बोलते हैं, फिर भूल जाते हैं।
अरे बड़े खतरनाक लोग हैं।
ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.